దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాం. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్ట బద్ధులమై ఉన్నాము. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక దినములో అడుగు పెట్టడానికి నీవిచ్చినటువంటి కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ సమయమందు నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడండి. నీవు లోకాన్ని ఎంతో ప్రేమించావు అని వ్రాయబడి ఉన్నది. లోకమనగా మేమే. మా కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టిన దేవా, ఇంకనూ ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నావు తండ్రి. ఎవరైతే నిన్ను హృదయాల్లోకి ఆహ్వానిస్తారో వారి హృదయాల్లో నివసించి వారి పాపమును తీసివేసి పరిశుద్ధులుగా మార్చే గొప్ప దేవుడవు తండ్రి. ఇంకా నీ ప్రేమను పొందుకున్నవారు నీ ప్రేమను పొందుకొని నిత్య జీవానికి వారసులు అవడానికి సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఒక పెద్ద ఆయన హాస్పిటల్లో ఒక నర్సుతో ఈ విధంగా మాట్లాడుతున్నారు. అమ్మ, నాకు వేయబడినటువంటి కట్టు త్వరగా విప్పి డ్రెస్సింగ్ చేయమ్మా, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనకి చిన్న గాయం తగిలింది. కాబట్టి నర్సు ఏం చేయాలంటే ఆ కట్టును విప్పి డ్రెస్సింగ్ చేసి మళ్ళీ కట్టు వెయ్యాలి. ఆయన ఆ నర్సుని తొందర పెడుతున్నాడు. త్వరగా వెయ్యమ్మా, త్వరగా వెయ్యమ్మా, నేను మరో చోటుకు వెళ్ళాలి అన్నప్పుడు ఆ నర్సు అన్నది, ఏమండి అంత త్వరగా వెళ్ళాలంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలంటే మరో హాస్పిటల్లో నా భార్య ఉంది, ఆమెకు టిఫిన్ తీసుకువెళ్ళాలి, నేను హోటల్కి వెళ్ళి టిఫిన్ తీసుకుని అక్కడికి వెళ్ళి ఆమెతో పాటు నేను టిఫిన్ చేయాలి, ఆమెకు ఆకలేస్తుంది, కాబట్టి త్వరగా నా కొట్టు మార్చమ్మా అని అడుగుతున్నాడు. అంటే ఆమె అన్నది, పర్వాలేదులేండి, ఆమె కొంతకాలం కొంత సమయం వేచి ఉంటుంది, పర్వాలేదు, నేను ఒక 10 నిమిషాల్లో వేస్తాననగా, లేదమ్మా లేదమ్మా, నేను వెళ్ళాలి, ఎందుకంటే ఆమె ఒక మానసిక సంబంధమైన వ్యాధితో బాధపడుతుంది, కాబట్టి నేను వెళ్ళాలి అన్నప్పుడు ఈమె అంటుంది మళ్ళీ, మీ మిసెస్ బాగా కోపపడే వ్యక్తి అండి, ఓర్పు ఉండదా అని చెప్పేసి అన్నప్పుడు, లేదమ్మా ఆమె కోపపడదు, ఓర్పు గురించి అలా పెట్టిన ఆమెకు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటంటే, ఆమె నన్ను గుర్తుపట్టలేదు, నన్ను గుర్తుపట్టలేదు అన్నప్పుడు, భలే చెప్పారండి, మిమ్మలను ఆమె గుర్తుపట్టలేనప్పుడు మీరు ఎన్నింటికి తీసుకెళ్ళినా పర్వాలేదు అన్నప్పుడు, లేదమ్మా లేదమ్మా, ఆమె నన్ను గుర్తుపట్టలేదు కాబట్టి నేనెవరో ఆమెకు తెలియకపోవచ్చు, కానీ ఆమె ఎవరో నాకు తెలుసు, ఆమె నా భార్య, కాబట్టి నేను వెళ్ళాలి అని చెప్పేసి కట్టు మార్పించుకుని వెంటనే భార్య దగ్గరికి ఆయన వెళ్ళాడు టిఫిన్ తీసుకొని. ప్రభునందు ప్రియులారా, దీనిలో మీకు ఏమర్థమైంది చెప్పండి. ఆమె ఆయనను ప్రేమించకపోయినా ఆయన ఆమెను ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆమె తన భార్య అని. ఆమె ఆయనను గుర్తుపట్టలేనటువంటి ఒక రకమైన మానసిక వ్యాధితో బాధపడుచున్నది. ఎవరైనా అనుకోవచ్చు, నేను ఎన్నింటికి వెళ్ళినా పర్వాలేదు, ఎందుకంటే నా భార్య నన్ను గుర్తించలేదు, గుర్తుపట్టలేదు, ఆమెకుండే వ్యాధితో అనుకుని ఆలస్యంగా వెళ్ళినా పర్వాలేదు, కానీ ఆయన ఆలస్యం చేయలేదు. ప్రభునందు ప్రియులారా, దేవునికి మనకున్నటువంటి పరిస్థితి అదే. మనము ఆయనను గుర్తుపట్టడం లేదు. దేవుని వాక్యంలో ఈ విధంగా ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇప్పుడు చదివిన వాక్య భాగములో ఆయన మన నిమిత్తము ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని మనము తెలుసుకొనుచున్నాము. ఎంత అమూల్యమైన వాక్కు. ఆ విధంగా మనము ఆయనను ప్రేమించకపోయినా, మనము ఆయనను గుర్తుపట్టకపోయినా ఆయన మన కొరకు దిగివచ్చి తన ప్రాణాన్ని పెట్టారు. అది దేవుని ప్రేమ. ఇప్పటికైనా దేవుని ప్రేమను అర్థం చేసుకుని ఆయనను వెంబడిద్దాం, ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరిద్దాం. ఇంకా ప్రభువును తెలుసుకునేవారు యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకొని ఆయన ఏ విధంగా ప్రేమిస్తున్నారో అర్థం చేసుకొని ప్రభువును వెంబడించండి. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించునుగాక. God bless you. Praise the Lord.